Sudarshan Reddy sir.
P C C ప్రధాన కార్యదర్శి అయిన గడుగు గంగాధర్ గారు, అలాగే నగేష్ రెడ్డి గారు.
నిర్ణయిద్దామని ఆలోచనలో బలంగా మరి రాజిరెడ్డి గారికి
గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మన కాబోయే మంత్రి Sudarshan Reddy గారికి, మరి.
మొదటిసారిగా తెలంగాణ భౌగోళిక ప్రాంతంలో తొలి జనపద రాజ్యం అస్సాక రాజ్యం. జిల్లా గ్రంథాలయ సంస్థ నిజామాబాద్ జిల్లా చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ నా అధికార బాధ్యతల నిర్వహణలో గ్రంథాలయాల వేదికగా జిల్లా ప్రజలు, యువత, మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవ భావనలు, సృజనాత్మక ఆలోచనలు విద్యార్థి లోక నిర్మాణానికి నా వంతు సహకారం అందిస్తానని, అక్షరాలు, పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక, భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చార్జ్ చేయించుకున్న మిత్రుడు అంతిరెడ్డి రాజిరెడ్డి గారు, అదేవిధంగా ఇప్పటి వరకు చక్కగా చెప్పేసిన నా సోదరుడు మన తెలంగాణ ప్రెసిడెంట్ గ్రంథాలయ స్టేట్ ప్రెసిడెంట్ మహేష్ రియాజ్ గారు, అదేవిధంగా వేదికను అలంకరి.
మరియు రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు అందరి ఆశీర్వాదంతో ఈ పదవి నాకు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు అందరూ ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.